కొత్త లోక్సభ సమావేశం తొలి రోజే అధికార విపక్షాల మధ్య మాటలు మంటలు రాజుకున్నాయి. అయితే ప్రజాస్వామ్యాన్ని ఎలాగైనా కాపాడుతామన్న విపక్ష ఎంపీలు పార్లమెంట్ ప్రాంగణంలో రాజ్యాంగాన్ని ప్రదర్శించారు. ఎమర్జెన్సీ విధించి యాభై ఏళ్లయిందని, ఆ చీకటి రోజులను దేశ ప్రజలు మర్చిపోరని కౌంటర్ ఇచ్చారు ప్రధాని.
పద్దెనిమిదవ పార్లమెంట్ తొలి సమావేశాలు వాడి వేడిగా ప్రారంభమయ్యాయి. ప్రధాని మోదీ, కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే మధ్య మాటల యుద్ధం నడిచింది. మూడోసారి అధికారంలోకొచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం చారిత్రక నిర్ణయాలు తీసుకుంటుంది అన్నారు ప్రధాని మోదీ. ఎమర్జెన్సీ, చీకటి రోజులను దేశ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరన్నారు ప్రధాని. ఎమర్జెన్సీ భారత ప్రజాస్వామ్యానికి మచ్చలా మిగిలిపోయిందన్నారు.
भारत के लोकतंत्र में जो काला धब्बा लगा था, उसके पचास वर्ष हो रहे हैं। भारत की नई पीढ़ी इस बात को कभी नहीं भूलेगी।
మోదీ వ్యాఖ్యలకు తనదైన స్టైల్లో కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. ఇప్పటివరకు వంద సార్లు మోదీ ఎమర్జెన్సీ గురించి ప్రస్తావించారని, ఇంకా ఎన్నాళ్లు ఈ విషయంపై పట్టుకుని వేలాడతారని ప్రశ్నించారు. ఇండియా కూటమి ఎన్నికల్లో సత్తా చాటి రాజ్యాంగాన్ని కాపాడిందన్నారు. ఎన్నికల్లో భంగపాటు ఎదురైనప్పటికీ మోదీ తీరు మారలేదని విమర్శించారు ఖర్గే.
देखो, सौ बार यही बात बोलेंगे और इमरजेंसी के पचास साल हो रहे बोले तो तुम इमरजेंसी से without declaring emergency you are doing it. इसीलिए हर बार वही बात बोल के आप कितने दिन ऐसा ही अपनी हुकूमत करना चाहते हैं।
రాజ్యాంగాన్ని కాపాడాలని పార్లమెంట్ గాంధీ విగ్రహం దగ్గర విపక్ష ఎంపీలు ఆందోళన చేశారు. సోనియా గాంధీ వాళ్లకు సంఘీభావం తెలిపారు. రాహుల్ గాంధీ కూడా విపక్ష ఎంపీలను కలిశారు. లోక్సభలో తొలి రోజున ఎంపీల ప్రమాణ స్వీకారాలు చేపట్టారు. ప్రొటెం స్పీకర్ భర్తృహరి మహతాబ్ ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదటగా ప్రధాని మోదీ ప్రమాణం చేశారు. వారణాసి నుంచి మూడోసారి గెలుపొందిన నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారానికి వచ్చే ముందు, ఆ తర్వాత బీజేపీ సభ్యులు జయ జయధ్వానాలు చేశారు. మోదీ తర్వాత కొందరు సీనియర్ సభ్యులు ప్రమాణం చేశారు. ఇందులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా లోక్సభ సభ్యుడిగా ప్రమాణం చేశారు. ఇదే క్రమంలో ఇతర కేంద్ర మంత్రులు ప్రమాణం చేశారు. ఈ ప్రమాణ స్వీకారాల కార్యక్రమం కోసం అధికార పక్షం బీజేపీ ఎంపీ భర్తృహరి మహతాబ్ని ప్రొటెం స్పీకర్గా ఎంపిక చేసింది.